శివాయ గురవే నమః. అయ్యా, మనం నలదమయంతి చరిత్ర ఇందులో మూడో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇక్కడ దమయంతి చేది దేశంలో ఉన్నది అని చెప్పి వార్త గ్రహించాడు భీమసేన మహారాజు. తన కుమార్తె గురించి ముందు క్షేమం తెలుసుకున్నాడు. వెంటనే పరివారం సమానంగా పరివారంతో బ్రాహ్మణులనిచ్చి పంపించాడు ఇక్కడికి చేది దేశం. సరే, ఈ దమయంతిని సగౌరవంగా వాళ్ళు కూడా రాకుమార్తె కదండి, సాటి రాకుమార్తె అని చెప్పి మహారాజు కూడా సర్వ లక్షణ లక్షితంగా సకల మర్యాదలతోటి కూడా సాగనింపాడు. మొత్తం మీద ఈ దమయంతి విదర్భ చేరుకున్నది. వాళ్ళు వాళ్ళంతా కూడా అందరూ కలిసి ఇక్కడ బాగానే ఉన్నారు. ఈ దమయంతి వచ్చినది అన్న ఆనందంలో ఎక్కువ సంతోషంలో ఉత్సాహంలో ఉన్నారంతా కూడా. ఇంకేం కావాలి? దమయంతి వచ్చినది, నలుడు జాడ కావాలి. వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఇలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా ఇది ఇలా ఉండగా నలమహారాజు ఈ దమయంతిని విడిచిపెట్టి విడిపోయాడు. ఆకలి దప్పులు ఉన్నా లెక్క చేయటం లేదు, విడిపోయాడు. ఆ ధ్యాస, తీవ్రమైన ఆలోచన ఉన్నవాడికి ఆకలి కూడా ఉండదు. బాధ ఉంటే ఆ బాధే ఉంటుంది తప్పించి ఆకలి ఉండదు. మిగిలిన విషయాలు కూడా వాళ్ళకి అవగతం కావు. అలాగా చికాకులో ఉన్నాడు, వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ ఉంటే ఉన్నట్టుండి అడవిలో కొంత మూల అంటుకుంది, అంటుకుపోతుంది. అంటుకుపోతూ ఉంటే సరే, చుట్టూ అంటుకుపోతుంటే అలా చూచాడు ఆయన. మయంగా, మంటల మయంగా ఒక సర్పం ఉన్నది. మహారాజా, నన్ను రక్షించు, నీకు మేలు జరుగుతుంది, నాకు న్యాయం చేయి, నన్ను మంటల్లో ఉన్నాను, కాలిపోతున్నాను, నన్ను రక్షించు రక్షించు అని చెప్పి మానవ భాషలో అడిగేటప్పటికీ వెంటనే ఈయన మంటల్లోకి దూకి ఆ సర్పాన్ని జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని ఒక గుడ్డలోకి ఎక్కించి ఒక దూకు దూకి యువతలకు వచ్చేసాడు, మంటలకు యువతలకు వచ్చేసాడు. అప్పుడంగా కృతజ్ఞతగా, మహారాజా నేను నీకు మేలు చేస్తాను అని చెప్పి చెప్పింది, కృతజ్ఞత తెలిపింది. అతను మహా నలుడు వెళ్ళిపోతుంటే వెనక నుంచి వెంటనే కాటేసింది. కాటేసేపటికి విష ప్రభావం వల్ల నలుడికి రూపం మారిపోయింది, కురూపు అయిపోయాడు, నల్లగా అయిపోయాడు. తెల్లని దేహఛాయ అల్లాగా నలుపుగా మారిపోయింది, కురూపి రూపం కూడా పోయింది, పొట్టివాడిగా మారిపోయాడు. నేను నీకు ఏం అపకారం చేశాను? ఇప్పటికే నేను ఎంతో బాధలో ఉన్నాను. ఒక పక్క భార్య వియోగము, రాజ్యభ్రష్టత్వము, ఇన్ని నన్ను పీడిస్తుంటే నువ్వు నన్ను కరుస్తావా? నీకు న్యాయమా ఇది అని చెప్పి చాలా గద్గద స్వరంతో అనేటప్పటికీ, మహారాజా నేను కరవటం వల్లను నీకు మేలు జరుగుతుంది, నన్ను మన్నించు, నీ శుభానికే జరుగుతుంది ఇది, ముందు ముందు నీకు తెలుస్తుంది దీని విషయం. కాకపోయినా నువ్వు మహారాజువి, నలమహారాజు అంటే చక్రవర్తి, మరి నీ దేహకాంతి కానీ నీ రూప సౌందర్యం కానీ ఇతరులు కంటపడితే వాళ్ళు జాలిపడిలా ఉండకూడదు, నువ్వు నీకు అది తగదు. అందుకే నీకు రూపం మారింది నా కాటు వల్ల. ఇప్పుడు నువ్వు ఎవరి దగ్గరికైనా వెళ్ళవచ్చు, ఏదైనా ఎక్కడైనా పని చెయ్యొచ్చు, అంచేత నువ్వేమి విచారించకు అని చెప్పింది సర్పం. వెంటనే దీని దారి వెళ్ళిపోయింది. కర్కోటకుడు, సర్పం కర్కోటకుడు చేశాడు ఈ పని. వీడిలా వెళ్ళిపోయాడు. ఈయన ఎదరికి సాగి వెళ్ళిపోతూ ఉంటే కొంత దూరం వెళ్ళేటప్పటికీ అయోధ్యా నగరం చేరుకున్నాడు ఈయన. అయోధ్యా నగరాన్ని పాలించే మహారాజు ఋతుపర్ణుడు, అర్థపర్ణ మహారాజు చాలా ధర్మాత్ముడు, సత్యసంధుడు. సరే, మనం ఆయన ఆశ్రయం సంపాదించినట్లయితే మనకేమన్నా కాస్తంత సమయం గడుస్తుంది అనుకున్నాడు ఈయన. అలా అనుకున్న తడువుగా ఆ మహారాజు దర్శనం కూడా అయింది ఈయనకి. అప్పుడు ఈయన చూశాడు, ఈయన రూపం చూస్తే ఇలా ఉంది, పొరపాటును కూడా ఈయన నలుడు అని చెప్పి ఎవ్వరూ గుర్తించలేరు. అందుకే వాడు కరిచేయడంలాగా.
ఎవరు నువ్వు అని అడిగాడు ఆయన. అప్పుడు ఈయన పేరు మార్చుకుని, అయ్యా నా పేరు బాహుకుడు అంటారు, నేను అశ్వశాస్త్రంలో నాకు ప్రవేశం ఉన్నది, అలాగే పాకశాస్త్రంలో కూడా వంట శాస్త్రంలో కూడా నాకు తెలుసు. మీ దగ్గర అశ్వశిక్షకుడిగా పెట్టుకున్నట్లయితే వాటికి నేను న్యాయం చేస్తాను, నాకు జీతభత్యాలేమీ అక్కర్లేదు, మీరు నన్ను ఆ సేవకుడుగా గ్రహిస్తే చాలు అన్నాడు, నాకు ఆశ్రయం ఇస్తే చాలు అన్నాడు ఆయన. సరే, ఈయన మాట తీరు చూసేటప్పటికీ అద్భుతంగా ఉన్నది, మాట మారలేదు, కానీ రూపం చూస్తే ఇలా ఉన్నది. వీడు ఏం చేయగలడు, ఇంత పొట్టిగా ఉన్నాడు, గుర్రాలకి శిక్షణ ఇస్తా అంటాడేమిటి, పోనీ చూద్దాం కొన్నాళ్ళు చూసి లేకపోతే అప్పుడే విడిపోమందాం అనుకుంటే సరే అలాగే అన్నాడు ఆయన. ఇక్కడ అయోధ్య నగరంలో ఋతుపర్ణ మహారాజు యొక్క ఆశ్రమంలో ఆశ్రయంలో అశ్వశిక్షకుడుగా ఆ గుర్రాలకి ఆ యుద్ధాలకి మరి మలిచేలాగా బాగా పరిగెట్టడానికి సాధ్యమయ్యేలా వాటికి శిక్షణ ఇస్తున్నాడు. యుద్ధ సమయంలో ఏ ప్రకారంగా పరిగెట్టాలి, వేగంగా వెళ్తే ఎలా వెళ్ళాలి, నెమ్మదిగా వెళితే ఏ ప్రకారంగా వెళ్ళాలి అనే శిక్షణ ఇస్తున్నాడు. పైగా ఇతనికి ఒక విద్య ఉన్నది, అశ్వహృదయము. అంటే ఏది చే ఎలా చేస్తే ఆ గుర్రం వింటుందో అన్న శాస్త్రం అంతా పూర్తిగా ఇతనికి కరతల మరకం. అంచేత ఆ ఆ గుర్రాలను చూస్తూ అక్కడే కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. ఇలాగా మహారాజుకి వినోదం కలిగిస్తున్న ద్యూత క్రీడలో కూడా నిపుణత ఉంది అన్నాడు. అలాగే వాడికి కూడా కొంచెం ఆ ద్యూత క్రీడలో కాలక్షేపం చేస్తూ వినోదిస్తూ వినోదింప చేస్తున్నాడు ఈయన. ఇలా ఉండగా వీళ్ళకి నలుడి జాడేమీ తెలియటం లేదు. సరే, వాళ్ళు ఎంత ప్రయత్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఒక బ్రాహ్మణుడు వచ్చాడు ఇక్కడికి. ఎక్కడికి వచ్చాడండి? దేశ సంచారం చేసుకుంటూ విదర్భ వచ్చాడు. విదర్భ వస్తే, అయ్యా నా భర్త నలమహారాజుని చూశారా మీరు, ఎక్కడ కనిపించాడు ఆయన, ఇన్ని దేశాలు తిరుగుతారు కదా అని అడిగింది ఆవిడ దమయంతి. ఏదమ్మా ఎక్కడ చూడలేదు, కానీ విచిత్రంగా ఈ మధ్యకాలంలో ఎవరో బాహుకుడు అనేవాడు వచ్చాడమ్మా, ఆయన మాట గంభీర్యంగా ఉన్నది, మరి అశ్వశాస్త్రం అంతా ఆపోసన పెట్టాడు ఆయన. ఈ ఋతుపర్ణ మహారాజు దగ్గర పనిచేస్తూ ఉన్నాడు అంటే అతనేమో ఆయనేమో నలుడేమో, నలుడంటే రూపం ఎందుకు మారుతుంది, విషయాలు ఏం తెలవు కదా అనుకుని అప్పుడు ఒక సుదేవుడు అనే బ్రాహ్మణుడిని పిలిచి, అయ్యా నాకు ఏ కార్యక్రమం చక్కబెట్టాలి, ఎవరు దీనికి సమర్థులు అంటే, అమ్మా పర్ణాదుడు అనేవాడు ఉన్నాడు మా దగ్గర, మరి ఆయనకి చెప్పినట్లయితే ఆయన కార్యక్రమం చక్కబెట్టగలడంటే ఆయన్ని రప్పించారు. అయ్యా నువ్వు అయోధ్య వెళ్ళి అక్కడి విషయాలు సేకరించి ఏమి ఈ అవునా కాదా, నలుడు అవునా కాదా అనే విషయాన్ని తెలుసుకురమ్మని పంపించి, ఈయన కూడా వెళ్ళి ఆ చాటు నుండి గమనించాడు. గమనిస్తే పోలికలన్నీ నలుడు పోలికలే. ఆ నడక, టీవీ టీవీ ఎక్కడ పోతుంది, టీవీ అంతా ఆయనదే, కానీ రూపం కురూపం. సరే మారు రూపంలో ఉన్నాడు, ఎందుకున్నాడో తెలియదు, ఎలా వచ్చిందో తెలియదు రూపం అనుక మళ్ళీ తిరిగి వచ్చి ఈవిడికి చెప్పాడు ఆయన. సరే ఈవిడ కూడా ఆయనే కావచ్చు అని చెప్పి తండ్రికి కూడా చెప్పకుండా తల్లితో ఆలోచించింది ఈవిడ. అమ్మా మనం ఏదో విధంగా ఆయన్ని ఇక్కడికి వచ్చేలా ఏర్పాటు చేయాలి. మనం చేయాలి అంటే ఇవాళ ఉదయం ప్రయత్నం చేస్తే రేపు అక్కడికి పెడతాడు ఈయన. ఏమి మర్నాడు ఈ స్వయంవరం అని చెప్పి రెండవ స్వయంవరం ద్రౌ దమయంతికి అని చెప్పి ఒక శుభలేఖని తయారు చేసి ఒక్కటే చేశారు వీళ్ళు. అది ఒక్కటే కూడా ఈ పర్ణాదుడికి ఇచ్చి, ఎవరికి ఇమ్మన్నారు ఇది? ఋతుపర్ణ మహారాజుకి ఇమ్మన్నారు. ఇమ్మన్నలో ఇది ఈ వార్త నలుడికి తెలియాలి, నలుడికి తెలియాలి. తెలిస్తే నలుడు కూడా వస్తాడు. అంటే ఈ సమయంలో నూరు యోజనము దూరం విదర్భ నుండి ఆ అయోధ్య నూరు యోజనముల దూరం అన్నాడు. నూరు యోజనం అంటే సుమారు నాలుగు వందల మైళ్ళు.
ఈ నాలుగు వందల మైళ్ళలో రథం మీద రావడానికి ఈ సమయంలో మానవ మాత్రుడు రాలేడు, ఒక్క నలుడు మాత్రమే రాగలడు. ఎందుచేత అశ్వహృదయం ఆయనకి తెలుసు కదా, ఆయనైతేనే రాగలడు. అలా వస్తే ఖచ్చితంగా ఆయన నలుడే అని నిర్ణయించుకుందాం అని చెప్పి ఈ శుభలేఖ వివాహ పత్రిక ద్రౌపదికి రెండవ స్వయంవరం అని చెప్పి ఈ శుభలేఖని ఈ బ్రాహ్మణునికిచ్చి పర్ణాదుడికిచ్చి అయోధ్య పంపించారు. ఈయన మెల్లిగా నెమ్మదిగా వెళ్ళి వెళ్ళి అయోధ్య వెళ్ళాడు. మహారాజు దర్శనం చేసుకుని ఈ అక్కడే బాహుకుడు కూడా ఉన్నాడు. బాహుకుడు కూడా వినేలాగా, ఆయన వినాలనే ఈ ప్రయత్నం అంతా కూడా నలచక్రవర్తి కోసమే కదా. అంచేత మహారాజా, దమయంతీదేవికి ద్వితీయ స్వయంవరం ప్రకటిస్తున్నారు, అంచేత మీకు ఆహ్వానం వచ్చింది తీసుకోండి అన్నాడు. దమయంతికి ద్వితీయ స్వయంవరమా? అయితేనేమి, ఆ దమయంతి లాంటి అందగత్తె భూలోకంలో ఎక్కడా లేదే, దేవతల్లో కూడా ఉండదేమో ఇటువంటి అందగత్తె. అయినా సరే సరే నేను చూస్తాను, నేను పెడతాను తప్పకుండా అని చెప్పి చెప్పాడు ఆయన. ఈ మాట ఎప్పుడైతే విన్నాడో ఈ బాహుకుడు ఉలుక్కపడ్డాడు. అయ్యో, మళ్ళీ స్వయంవరం చేస్తున్నారా అంటే నేను చచ్చిపోయాను అనుకున్నారా? విడిచిపెట్టేశాను కదా, విడిచిపెట్టిన వాడిని మళ్ళీ వెతకడం ఎందుకు అనుకున్నారా? ఇంక నేను చేరుకోను అనుకున్నారా? ఎంత నీతిమాలిన పని. స్త్రీలు చంచల స్వభావం ఉన్నవాళ్ళు అనడానికి ఎంతగానే వేరే నిద్ర సమయం ఉంటుంది అని చెప్పి మరికాస్త బాధపడ్డాడు ఈయన. మళ్ళీ తమాయించుకొని, నాదే పొరపాటు, ఎందుచేతంటే అర్ధవస్త్రంతో ఉన్నటువంటి దమయంతిని దారుణంగా కర్కోటకంగా అక్కడ విడిచి పెట్టి వచ్చేశాను. నాకు ఇలా జరగవలసినది. నా అంత దుర్మార్గుడు ఎక్కడా ఉండడు, నా అంత దుష్టుడు ఎక్కడా లేడు, లేడుగాక లేడు. ఏమైనా సరే ఈ స్వయంవరానికి వెళ్ళి చూడాలి, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనేటటువంటి ఉత్సుకత వచ్చింది ఈయనకి. ఈ లోపులోను ఈ మహారాజు అన్నాడు కదా, బాహుక, మనం రేపు సాయంకాలానికల్లాగా విదర్భ చేరుకోవాలి, అక్కడ దమయంతి స్వయంవరంట, మనం వెళ్ళాలి అంటే తగిన ఏర్పాట్లు చేయి, ఆ గుర్రాలని గట్ట సరిగ్గా చూడు, నువ్వు అశ్వ శిక్షకుడు కదా, అశ్వశాస్త్రం తెలుసు అంటున్నావు కదా, చూడు అన్నాడు ఆయన. సరే, ఈయన అశ్వశాలకు వచ్చాడు. సరైనటువంటి గుర్రాలన్నీ రెండు తీసుకున్నాడు. రెండు కూడా పెద్ద బలమైనటువంటివి కాదు, బాగా బలిసిన గుర్రాలు మాత్రం కాదు, సామాన్యంగా ఉన్నాయి, అయినప్పటికీ దృఢంగా ఉన్నాయి అవి. ఆ గుర్రాలను తీసుకున్నాడు, రథం పూంచాడు, రథం సిద్ధం చేశాడు. మహారాజు వచ్చాడు. వీళ్లతో పాటు వారిషేయుడు అని చెప్పి ఈయన సారథి, మహారాజు యొక్క అంతకుముందు సారథి అతను, అతను కూడా వెంటబెట్టుకున్నాడు. మహారాజు ప్రయాణం కదా, ఎటువంటి ఆటంకాలు కలగకుండా ఏదైనా అవసరమైతే ఇతను కూడా సారథ్యం చేస్తాడు కదా అనే దృష్టితోటి, ఈ ముందు చూపుతోటి ఈ వారిషేయుణ్ణి రథం మీద ఎక్కించుకున్నారు. చూసేటప్పటికి మహారాజుకి ఈ గుర్రాలు చూసేటప్పటికి, ఏమయ్యా ఇలాంటి గుర్రాలు పెట్టుకున్నామేమిటి, మనం ఎంత దూరం వెళ్ళాలి, దూరం వెళ్ళినప్పుడు బాగా బలిస పిక్క బలిసిన ఆ గుర్రాలను మనం పెట్టుకుంటే దూరం పరిగెత్తగలుగుతాయి, దీని మీద ఎంత దూరం వెళ్ళగలం మనం అన్నాడు ఆయన. అలా కాదు మహారాజా, ఈ గుర్రాలు చాలా చురుకైనటువంటివి, సకాలంలో మనల్ని గమ్యానికి చేరుస్తాయి. పైగా ఈ గుర్రాలకి చూడండి, ఒక్కొక్క దానికి పన్నెండు సుడులు ఉన్నాయి. ముఖం మీద, శిరస్సు మీద, నడుము మీద, పక్కల ఎందు, పృష్ఠమ ఎందు మొత్తం పన్నెండు సుడులు ఉన్నాయి. ఈ గుర్రాలు అలిసిపోవు ఎంత దూరం పరిగెట్టినా. బాగా బలిసిన గుర్రాలైతే కొంత దూరం వెళ్ళి ఆగవలసిందే, ఇవి ఆగవు, ఎంత దూరమైనా వెళ్ళగలవు, నా మాట వినండి అన్నాడు. సరే, ఆయన నిష్ణాతుడు అన్నారు కదా, పోనీ అతను చెప్పిందే వాస్తవమేమో అన్నాడు. రథం ఎక్కి మహారాజు రథం ఎక్కాడు. సరే, వారిషేయుణ్ణి రథం తోలే స్థానంలో కూర్చోబెట్టి, ముందు కూర్చోబెట్టి, ఆ వెనుక వారిషేయుడికి మహారాజుకి మధ్యన కూర్చున్నాడు ఈ బాహుకుడు. రథం అదిలించాడు. అదిలించడంతో మహావేగం అందుకున్నాయి గుర్రాలు. ఆ గుర్రాన్ని నడిపే విధానం చూస్తే నేను చాలా పొరపడ్డాను, ఇతను బాహుకుడు సక్రమంగా నన్ను తీసేయగలగలడు అనేటటువంటి నిర్ణయానికి వచ్చాడు మహారాజు. అయితే వారిషేయుడు అనుకుంటున్నాడు, ఈ గుర్రాలేమిటి, ఈ పరుగేమిటి, ఈ వేగం ఏమిటి, ఏమన్నా పొరపాటున ఇతను ఇంద్రుడు సారథి మాతలి కాదు కదా, అంటే ఇంత గమనం ఎప్పుడు నా జీవితంలో ఎరగను, నేను నేర్చుకున్న దానిలో ఎక్కడా ఇది లేదు, ఈ వేగం లేదు, ఇలా నడిపేవాడు ఎక్కడా లేడు, ఎలా సాధ్యమవుతుంది? లేకపోతే ఏ దివ్య పురుషుడా, లేదా మహారాజా మారు వేషంలో ఇలా ఉన్నాడా, నల మహారాజు ఈ వేషంలో ఉన్నాడా అన్న అనుమానం వచ్చింది వాడికి. సరే, నడుస్తోంది గుర్రం, గుర్రాలు పరిగెడుతున్నాయి, వేగ వేగంగా వెళ్ళిపోతుంది గుర్రం, ఈ రథాలు పరిగెడుతున్నాయి, ఈ రథం మీద ఆ గుర్రాలు వేగంగా పరిగెడుతున్నాయి, ఈ రథం నడుస్తోంది. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఈ మహారాజు ఈ వేగానికి ఆయన పైనున్న ఉత్తరీయం జారి పడిపోయింది. బాహుక ఆపు చేయవయ్యా, రథాన్ని ఆపు, ఆ ఉత్తరీయం పడిపోయిందన్నాడు. మహారాజా, రెండు యోజనముల దూరం ఎదరకొచ్చేసాం మనం ఇప్పటికి, మళ్ళీ వెనక్కి వెళ్ళమంటారా, సమయం తక్కువగా ఉందంటున్నారు మీరు, ఏమంటారన్నాడు. రెండు యోజనాలంటే ఎనిమిది మైళ్ళు, ఇప్పుడు మనకి చెప్పాలంటే కిలోమీటర్లు చెప్పాలంటే పదకొండు కిలోమీటర్లు. ఈ పడిపోవడం చెప్పడం అతను వినేటప్పటికీ ఎనిమిది పదకొండు కిలోమీటర్ ఎనిమిది మైళ్ళు ఎదరికి వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే అంత ఎంత వేగంతో ప్రయాణం చేస్తోందండి అది, విమానం కంటే వేగము అలా వెడుతోంది. ఈ మహారాజు ఆనందంగా ఉన్నాడు, సకాలంలో వెళ్ళిపోతామనే దృష్టితో ఉన్నాడు. అప్పుడు ఈయన కొంత దూరం వెళ్ళాక, ఏమయ్యా బాహుక, నువ్వు ఒక విషయం చెబుతాను నీకు విను అన్నాడు. అదిగో ఆ మహావృక్షం కనిపిస్తోందే, ఆ వృక్షము విభూతికా వృక్షం. దానికి రెండు కొమ్మలకి రెండు కోట్ల ఆకులు ఉన్నాయి. అంటే కింద పడ్డ ఆకులకి రెట్టింపు అవి. రెండు కోట్ల ఆకులు ఉన్నాయి, రెండు వేల తొంభై ఐదు పళ్ళు ఉన్నాయి దాన్ని అన్నాడు విభూతికా వృక్షానికి. మహారాజా, మీరు బాణంతో ఆ వృక్షాన్ని నేలకూల్చండి, అది నేను చూస్తాను, అవునో కాదో నేను చూస్తానన్నాడు. నా లెక్క తప్పదయ్యా, ఇప్పుడు సమయం అయిపోతుందంటే ఏమీ కాదు, నేను రెండు గడియలో తిరిగి వస్తానన్నాడు. వెంటనే బాణప్రయోగం చేసి కొమ్మలు కూల్చాడు. ఖచ్చితంగా ఈయన ఏదైతే సంఖ్య చెప్పాడో ఆ సంఖ్యే అక్కడ ఉన్నది. అన్నీ రెండు కోట్ల ఆకులు ఉన్నాయి. ఈ పళ్ళన్నీ లెక్కిస్తే రెండు వేల తొంభై ఐదు పళ్ళు ఉన్నాయి.
ఆశ్చర్యపోయాడు. మహారాజా, నాకు ఈ ఏం విద్యది అంటే అక్షహృదయము అన్నాడు. ఆ అక్షహృదయం అయితే ఈ విద్య నాకు ఇవ్వండి, నాకు తెలుసుకోవాలి కుతూహలంగా ఉందంటే ఆయన మీద ప్రేమ చేత అక్షహృదయాన్ని ఇతనికి ఉపదేశించాడు. ఋతుపర్ణ మహారాజు ఆ బాహుకుడు రూపంలో ఉన్నటువంటి నలుడికి ఉపదేశించాడు. ఎప్పుడైతే ఉపదేశించాడో ఆ ఆ మంత్ర శక్తికి లోపల కొత్త కొత్త ఉడికిపోతున్నాడు. లోపల ఎవరున్నారండి? కలిపురుషుడు ఉన్నాడు, ఉడికిపోతోంది లోపల, తట్టుకోలేక యువతకు వచ్చేసాడు. ఇది ఎవరికి కనపట్టలేదు, వీళ్ళకి తెలియటం లేదు. ఈ వారిషేయుడికి రథం తోలేవాడికి తెలియటం లేదు, కనపట్టలేదు. మహారాజుకి కనపట్టలేదు, ఋతుపర్ణ మహారాజు కూడా కనపట్టలేదు. చూసేపటికి చాలా ఆగ్రహం వచ్చింది. ఆ కలిపురుషుడి వల్లే నాకు ఇంత కష్టం వచ్చింది, నిన్ను శపిస్తానన్నాడు. అయ్యా నన్ను శపించకండి, ఇప్పటికే దమయంతీదేవి నన్ను శపించింది అంటే ఆ బాధలు తట్టుకోలేక ఈ కలిపురుషుడి వల్ల కదా ఇంత కష్టాలు వచ్చాయని చెప్పి నువ్వు సర్వనాశనం అయిపోవాలి అని చెప్పి శపించింది ఆవిడ. ఆ శాపవశాన లోపల ఉన్న ఈ నల చక్రవర్తి లోపల కలి ఉన్నా కూడా తట్టుకోలే, బాధ తట్టుకోలేకపోతున్నాడు శాప కారణంగా. ఎప్పుడైతే ఈ మంత్రశక్తి తోడైందో ఇంకా ఆగలేకపోయి బయటకు వచ్చేసాడు. ఇప్పటికైనా చాలా అనుభవించాను, ఈ శిక్ష నాకు చాలు మహానుభావ, నన్ను మన్నించండి అని చెప్పి చెప్పేటప్పటికీ సరే ఓ పని చెయ్యి, నాకు ఈ నిజరూపం వచ్చింది దీనికి, నేను తలుచుకున్నప్పుడు నా రూపం నాకు వచ్చిన అనుగ్రహించి నువ్వు వెళ్ళిపో అన్నాడు. వెంటనే మామూలు రూపం వాడు కురుపు అయిపోయాడు ఈయన. ఈ రథం వెళ్తోంది, మితిమీరిన వేగంతో వెడుతోంది. వెళ్ళగా వెళ్ళగా ఆ రేపు అనగా ఈ సాయంకాలమే, రేపు స్వయంవరం అనగా ఈ సాయంకాలమే వీళ్ళు అక్కడికి చేరుకున్నారు, రాజప్రసాదానికి చేరుకున్నారు. అక్కడే ఉన్నాడు భీమసేన మహారాజు. ఈయన రథం రథం మీద ఉన్నాడు, దిగుతున్నాడు. అయ్యా మీరు దయచేయండి అని చెప్పి స్వాగతం చెప్పాడు. ఎంచేతంటే ఎందుకు వచ్చాడో ఆయనకి తెలియదు, భీముడికి తెలియదు ఎందుకు వచ్చాడో. ఈయన స్వయంవరం అన్నారు కానీ ఆ జాడలు ఎక్కడా కనపట్టలేదు వీళ్ళకి.
ఇతను బయటపడలేదు. దయచేయండి, చాలా దూరం నుంచి వచ్చారు, మీరు విశ్రాంతి మందిరానికి వెళ్ళి అక్కడ మీరు విశ్రాంతి పొందండి అన్నాడు. అక్కడ ఉన్నారు వీళ్ళు. ఇలా ఉండగా విశ్రాంతి తీసుకుంటుంటే వీళ్ళు వచ్చారన్న సంగతి దమయంతికి తెలిసింది. వెంటనే ఒక దూతని దూతికిని పంపింది. దానిలో ఒకసారి అక్కడ ఉన్నది ఎవరు, ఆ బాహుకుడి నుంచి పొట్టిగా ఉంటాడు, అతని దగ్గర ఏమైనా అద్భుతాలు ఉన్నాయా, అయితే సామాన్యుడిలా ఉన్నాడా చూడమని పంపింది. పంపితే అతను ఏం మాట్లాడినా అద్భుతంగా ఉంటుంది, ఏం చేసినా అద్భుతంగా ఉంటుంది. పోలికలన్నీ కూడా నలచక్రవర్తి పోలికలే. ఇది చెప్పేటప్పటికీ సరే ఈ లోపుగా మళ్ళీ తానే వచ్చింది ఇక్కడికి. తానే వచ్చి ఈయన్ని గమనించి గతాన్ని గుర్తు చేసింది. ఏమయ్యా బాహుక, ఎవరైనా భార్యని ఒంటరిగా, దీనావస్థలో ఉన్న భార్యని ఒంటరిగా ఎవరైనా విడిచిపెట్టి వెళ్ళిపోతారా? అసలు వాళ్ళు మనుషులైనా, మానవత్వం ఉన్నదా? దీనురాలు అబల అన్న ఆలోచన చూడొద్దా అంటే అప్పుడు ఆయన, అమ్మా నువ్వు మరోలా అనుకోకు, పరిస్థితుల ప్రభావం, కలి ప్రభావం వల్ల ఆ పురుషునికి ఆ బుద్ధి పనిచేయలేదు, ఏం చేస్తాడు ఆయన, వేరే దారి లేదు, నికృష్ట స్థితి అనేటప్పటికీ విషయం చెప్పి బయటపడిపోయారు. వెంటనే నలుడి రూపం నలుడికి వచ్చేసింది. దమయంతి ఆయన్ని కాగులించుకుని చాలా బాధపడింది, దుఃఖించింది. ఈ లోపల ఆ భీమసేనుడు భార్యతో సహా వచ్చాడు. కూతుర్ని అల్లుడిని చూసేటప్పటికి వాళ్ళ ఆనందానికి అంతుపట్టలేము. ఈ లోపల ఋతుపర్ణుడు వచ్చాడు. ఋతుపర్ణుడు ఓహో ఇందుకా ఈ ఏర్పాట్లన్నీ అనుకున్న ఆయన గ్రహించాడు. వెంటనే వీళ్ళ యొక్క ఆ అనురాగానికి సంతసించి, మహారాజా, ఋతుపర్ణ మహారాజా, మీరు కూడా ఇక్కడ కొన్నాళ్ళు ఉండండి అని చెప్పి కొన్ని రోజులు అయిన తర్వాత మళ్ళీ ఈ నలుడు ఇక్కడ నుంచి ఈ సైన్య సమేతంగా వెళ్ళాడు. పుష్కరుడనే దాయాది వీళ్ళ ఆ రాజ్యం కాజేశాడు కదా, వాడిని రమ్మని పిలిచాడు. ఆ జూదంలో మొత్తం అంతా ఓడిపోయాడు పుష్కరుడు, దాయాదంతా ఓడిపోయాడు. మరి ఈ రాజ్యం తను పొందాడు, వాణ్ణి క్షమించి వదిలేశాడు.
నన్ను క్షమించు మహారాజా అని కాళ్ళ మీద పడితే, నువ్వు గెలిచావు, నీ గెలుపు నిజమైన గెలుపు కాదు, కలిపురుషుడు నన్ను ఆవహించడం వలన నువ్వు గెలుపు నువ్వు గెలిచావు కానీ ఈ గెలుపు నీది కాదు అన్నాడు. మొత్తం మీద ఇక్కడి నుంచి భార్యతో సహా, అంటే కుమార్తెను తీసుకుని భీమసేన మహారాజు వచ్చాడు, ఋతుపర్ణుడు వచ్చాడు. ఆనందంగా మళ్ళీ సింహాసనాన్ని నలచక్రవర్తి అధిష్ఠించాడు. ఎంతో న్యాయంగా ధర్మంగా రాజ్యపాలన చేయడం మొదలెట్టాడు. అప్పుడు దేవతలు వచ్చారు, మరి కలిపురుషుడు అంతా వచ్చారు. అయ్యా, ఇది పుణ్యగాథ, ఏ గాథ ఎవరు విన్నప్పటికీ కూడా కలిబాధలుండవు, వాళ్ళ జోలికి నేను వెళ్ళను గాక వెళ్ళను అని కలి చెప్పాడు. అప్పుడు ఈ ఋతుపర్ణుడు కానీ, ఈ కర్కోటకుడు కానీ, నలుడు కానీ, దమయంతి కానీ ఈ నలుగురు పేర్లు చెప్పినట్లయితే విషబాధలుండవు, కలిబాధలు ఉండవు గాక ఉండవు అని చెప్పి నలుడికి వరం ఇచ్చారు ఈయన. అంతే చెప్పాడు. అందుకే కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలశ్చ ఋతుపర్ణశ్చ రాజర్షే కీర్తినం కలినాశనం అన్నాడు. ఈ నలుగురిని, కర్కోటకుని, దమయంతిని, నలుణ్ణి, ఋతుపర్ణ మహారాజుని కూడా తలిచినట్లయితే ఎటువంటి కలిబాధలు ఉండవు, శని బాధలు అంతగుండా ఉండవు, సుఖశాంతులతో అంతా వర్ధిల్లుతారు. ఇక్కడ సుభిక్షంగా బహుకాలము, చాలా కాలము, దీర్ఘకాలము ప్రజారంజకంగా మరి ఈ రాజ్య పరిపాలన చేస్తూ అనేక సంవత్సరాలు గడిపి ఆయన మోక్షాన్ని పొందాడు. దమయంతితో సహా నలుడు మోక్షాన్ని పొందాడు. స్వస్తి.